హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ అక్టోబర్ రెండు రెండు వేల పదిహేను ప్రారంభించడం జరిగింది. ఈ రోజుకి ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఎనిమిదో సంవత్సరంలోకి మనం అడుగు పెడుతున్నాం. సో ఫ్రెండ్స్, మన ఛానల్ యొక్క పూర్తి జర్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు మన ఛానల్ ఎందుకు పెట్టడం జరిగింది, మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, మన ఛానల్ వల్ల ఐ.టి.ఐ వాళ్ళకి ఎంతవరకు బెనిఫిట్ జరుగుతుంది అన్నది వాస్తవానికి మీరే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఎవరికైనా మన ఛానల్ యూజ్ అయినట్లయితే, మన ఛానల్ వల్ల మీకు ఉపయోగం ఉన్నట్లయితే, ఉపయోగపడింది అనుకుంటే ఖచ్చితంగా కింద డిస్క్రిప్షన్ లింక్లో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ కామెంట్ అనేది చూసిన వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే రీసెంట్గా ఐ.టి.ఐ చేసిన వాళ్ళకి కానీ, అప్రెంటిస్షిప్ చేస్తున్న వాళ్ళకి కానీ, ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కానీ మీరు పెట్టే ప్రతి కామెంట్ కూడా వాళ్ళందరికీ యూజ్ అయ్యేటట్టు మన ఛానల్ మీద మీకు ఏదైతే ఒపీనియన్ ఉందో ఆ ఒపీనియన్నే షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక ఇందులో ఉన్న అన్ని జర్నీలో ఉన్న అన్ని ఇబ్బందులు, అన్ని సంతోషాలు అన్నీ కూడా ఇప్పుడు మనం పంచుకుందాం. మన ఛానల్కి ఎంత ఇన్కమ్ వస్తుందో కూడా నేను మీకు క్లియర్గా లాస్ట్ సిక్స్ మంత్స్ది చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అక్టోబర్ రెండులో మనకి ఈ విధంగా అయితే పాత లోగో ఉండేది. అప్పుడు దాదాపుగా మన ఛానల్కి రెండు వేల రెండు వందల పన్నెండు మంది అలాగా ఫాలోవర్స్ ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం కొత్త లోగో అనేది రీసెంట్ అంటే చాలా రోజులు అవుతుంది లోగో అనేది మార్చి, అంటే మనం స్టార్టింగ్ ఇది పెట్టాము, తర్వాత ఈ లోగో పెట్టామన్నమాట. ఇప్పుడు లక్ష ఎనభై ఆరు వేల మంది ఫాలోవర్స్ అయితే ఉన్నారనమాట. నేను స్టార్ట్ చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్లోని తెలంగాణలోని కదా ఓన్లీ తెలుగు వాళ్ళు మాత్రమే ఉంటారు, మన ఛానల్లో అసలు జనాల్లోకి వెళ్తుందా వెళ్దా అంటే ఓన్లీ ఐ.టి.ఐ కంటెంటే కదా అని చెప్పేసి నేను అనుకుంటూ ఉండేవాడిని. కానీ ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు నేను ఎక్కడా రెస్ట్ తీసుకోకుండా కష్టపడ్డాను. కష్టపడినందుకైతే మీ అందరి సపోర్ట్ అయితే నాకు వచ్చింది. సో ఫ్రెండ్స్, దాదాపుగా ఐ.టి.ఐ మీదంగా మనం పద్నాలుగు వందల వీడియోస్ అయితే చేసుకోవడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇక దీని గురించి కంప్లీట్గా ఇప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అసలు మనం ఛానల్ పెట్టడానికి మంచి రీజన్ అంటే ఒక రీజన్ ఏంటంటే, ఐ.టి.ఐ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఉన్నత స్థానాలకు చేరుకోవడమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి iti channel teluguలో పెట్టడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, దీనికి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నట్లయితే నేను రెండు వేల ఐదులో నాది టెన్త్ అయింది. టెన్త్ అయిన తర్వాత రెండు వేల ఆరులో నేను కార్పెంటర్ కంప్లీట్ చేశాను. కార్పెంటర్ కంప్లీట్ చేసిన తర్వాత నిమిషం నుంచే నేను అప్రెంటిస్షిప్ అనేది అప్లై చేయడం స్టార్ట్ చేశాను. అప్పటికి మనకు నాప్స్ పోర్టల్ ఉండేది కాదు. డైరెక్ట్గా ఒక పర్సన్ ఎన్నిసార్లు అయినా అప్రెంటిస్షిప్ చేయొచ్చు. ఇక అప్రెంటిస్షిప్లో కూడా ఎలా ఉండేదంటే, ఐ.టి.ఐ వన్ ఇయర్ చేసినట్లయితే అప్రెంటిస్షిప్ రెండు సంవత్సరాలు ఉండేది. అప్రెంటిస్షిప్ రెండు ఐ.టి.ఐ ఐ.టి.ఐ రెండు సంవత్సరాలు చేసినట్లయితే అప్రెంటిస్షిప్ వన్ ఇయర్ ఉండేది. అప్పుడు నాకు ప్రతి నెల నేను ఐ.టి.ఐ కార్పెంటర్ చేశాను కాబట్టి నేను రైల్వేలో అప్రెంటిస్షిప్ చేశాను. నాకు అప్పుడు ప్రతి నెల ఎంత స్టైఫండ్ వచ్చేదంటే దాదాపుగా ఏడు వందల యాభై రూపాయలు వచ్చేది. తర్వాత రెండో సంవత్సరం వచ్చేసరికి ప్రతి నెల పన్నెండు వందల నలభై రూపాయల వరకు స్టైఫండ్ అనేది వచ్చేది. ఓకే ఫ్రెండ్స్, నేను రెండు వేల ఆరులో ఐ.టి.ఐ అయిపోయిన తర్వాత నాకు వెంటనే అప్రెంటిస్షిప్ రాలేదండి. రెండు వేల ఆరు అయిపోయిన తర్వాత రెండు వేల ఏడు ఎనిమిది ఇయర్లో నేను దగ్గరలో అప్రెంటిస్షిప్ ఎక్కడైనా మంచిది వస్తుందని ట్రై చేశాను. రాకపోయేసరికి నేను రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదకొండు వరకు కూడా ఐటీఐలో ఎలక్ట్రానిక్స్ మెకానిక్ ట్రేడ్ చేశాను. అంటే ఇక్కడ కార్పెంటర్ చేశాను, ఇక్కడ ఎలక్ట్రానిక్స్ మెకానిక్ చేశాను. ఎందుకు రెండు ట్రేడ్లు చేశానంటే మాది మధ్యతరగతి కుటుంబం, ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలి, గవర్నమెంట్ ఐటీఐలో తప్ప ప్రైవేట్ ఐటీఐలో ఎక్కడ కూడా ఇలాంటి ట్రేడ్ ఉండకూడదు అని చెప్పేసి ఊహాగానాల మీద అయితే నేను ఈ ట్రేడ్లు చేయడం జరిగిందండి. తర్వాత ఈ ట్రేడ్ల మీద చాలా దగ్గర రెండు వేల పదకొండులో అప్రెంటిస్షిప్ నాకు వచ్చింది రైల్వేలో. రెండు వేల పదకొండులో రావడానికి కారణం ఏంటంటే నేను రెండు వేల ఆరులో ఐటీఐ కార్పెంటర్ చేశాను కదా. కార్పెంటర్ చేసిన తర్వాత నేను ఎప్పుడూ కూడా ఖాళీగా లేనండి. IT electronics mechanic చేస్తున్నప్పుడు కూడా ప్రతి నోటిఫికేషన్కి టెన్త్ క్లాస్ మీద ఉన్న నోటిఫికేషన్తో సహా అన్ని నోటిఫికేషన్లకు కూడా అప్లై చేసేవాడిని. అలాగే నేను రెండు వేల పదిలో రైల్వే అప్రెంటిస్షిప్ అప్లై చేశాను. కార్పెంటర్ దాదాపుగా మూడు వేకెన్సీలు ఉండేవి. రెండు వేల పదిలో అప్రెంటిస్షిప్ అప్లై చేసినట్లయితే సౌత్ సెంట్రల్ రైల్వేకి నేను రెండు వేల పదకొండు ఐటీఐ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి just final exams E M final exams రాసి వచ్చి ఇంటి దగ్గర కూర్చున్నాను. నాకు అప్పుడు డైరెక్ట్గా నాకు కాల్ లెటర్ రావడం జరిగింది. నేను రైల్వే అప్రెంటిస్షిప్కి వెళ్ళి సౌత్ సెంట్రల్ రైల్వేలో లాలాగూడ వర్క్షాప్లో అప్రెంటిస్షిప్ అయితే జాయిన్ అవ్వడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, జరిగిన నా జర్నీలో అప్రెంటిస్షిప్లో చాలా నేర్చుకున్నాను. ఒక సీనియర్ని ఒరే అని పిలిచినందుకు నన్ను దౌడమైన కొట్టాడండి. నాకు ఆ దెబ్బ అయితే జీవితంలో చాలా నేర్పించింది. రెస్పెక్ట్ అంటే ఏంటో నాకు అతని వల్ల ఆ రోజు నేర్పించింది. ఇక అప్రెంటిస్షిప్ విషయానికి అంటారా, చాలామంది చాలా మాటలు మాట్లాడతారు, చాలామంది చులకనగా కూడా చూస్తారు. అయినప్పటికీ మనం ఏమి డిస్టర్బ్ అవ్వకూడదండి. మనం ఏంటంటే మన మధ్యతరగతి కుటుంబం, మన కుటుంబం మీద మన ఫ్యామిలీ మొత్తం డిపెండ్ అయి ఉంటుంది. నాకు చిన్న వయసులో మా నాన్నగారు చనిపోయారు. మా అమ్మగారు మాత్రమే ఉండేవారు. మా అమ్మగారు మా అక్కకి, మా అన్నయ్యకి, నాకు ముగ్గురిని చూసుకొని అక్కకి మ్యారేజ్ చేశారు, తర్వాత అన్నయ్యకి మ్యారేజ్ చేశారు. నేను అప్పటికి ఇంకా చదువుకుంటూ ఉండేవాడిని. నేను అప్పుడు అప్రెంటిస్షిప్ అనేది చేస్తూ చాలా ఇబ్బందులు అయితే పడ్డాను. హైదరాబాద్లో ఏడు వందల యాభై రూపాయలకి నెలగట్టడం చాలా కష్టంగా ఉండేది. నేను క్యాటరింగ్ వర్క్స్కి వెళ్ళేవాడిని. క్యాటరింగ్ వర్క్స్కి వెళ్తే ఒక నైట్ మనం అక్కడ నాలుగున్నర నుంచి ప్లేట్లు శుభ్రం చేయడం దగ్గర నుంచి క్యాటరింగ్ వర్క్ నైట్ వచ్చేసరికి ఒంటి గంటన్నర అయ్యేది. అప్పుడు నాకు ప్రతి నెల కూడా సారీ ప్రతిరోజు కూడా రెండు వందల రూపాయలు ఇవ్వడం జరిగేది. ఆ రెండు వందల రూపాయలు అలాగా ఒక ఐదారు క్యాటరింగ్లు చేసుకున్నాం, లేకపోతే ఎప్పుడు క్యాటరింగ్లు ఉంటే అప్పుడు క్యాటరింగ్లకి వెళ్ళి అలాగే జీవితం గడిపి అప్పుడు రైల్వే అప్రెంటిస్షిప్ అనేది మెల్లమెల్లగా కంప్లీట్ చేయడం జరిగింది. రైల్వే అప్రెంటిస్షిప్ కంప్లీట్ చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఎక్కడ ఉద్యోగాలు అయితే కార్పెంటర్కి అలాగే ఎలక్ట్రానిక్స్ మెకానిక్కి ఇచ్చేవాళ్ళు కాదు. ఇక ఫిట్టర్ వాళ్ళకి, ఎలక్ట్రీషియన్ వాళ్ళకి ఉద్యోగాలు అయితే ఏ ప్రైవేట్ కంపెనీలోనైనా ఇచ్చేవాళ్ళు. కానీ ప్రైవేట్ కంపెనీలో జాయిన్ అయిన వాళ్ళు ఇప్పటికీ ప్రైవేట్ కంపెనీలోనే ఉన్నారు. నేను వాళ్ళు తప్పు పట్టట్లేదండి, మీలో ఉత్సాహం లేదు అని నేను చెప్తున్నాను. నేను కార్పెంటర్ మీద, ఎలక్ట్రానిక్స్ మెకానిక్ మీద కాకుండా టెన్త్ క్లాస్ మీద ఏదైనా కంపెనీ ఉంటే జాయిన్ అవుతే బాగుందని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ ఎంతో కొంత జీతానికి జాయిన్ అయ్యేవాడిని. జాయిన్ అయిన తర్వాత నేను ఒక కంపెనీలో జాయిన్ అయ్యి ఒక ఆరు నెలలు చేశాను. ఆరు నెలలు చేసిన తర్వాత నాకు గుజరాత్లో ఎలక్ట్రానిక్స్ మెకానిక్ మీద ఒకే ఒక వేకెన్సీ ఉంది. వేకెన్సీ ఉన్న అప్లై చేశాను. గుజరాత్లో నాకు ఎగ్జామ్ సెంటర్ వచ్చింది. నేను ఈ కంపెనీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగాను, సార్ నాకు మూడు రోజులు లీవ్ కావాలి, ట్రైన్లో వెళ్ళి ఎగ్జామ్ రాసి రావాలంటే నీకు లీవ్ అయితే ఇవ్వడం జరగదు, రిజైన్ చేస్తే రిజైన్ చేసి వెళ్ళిపో అని చెప్పారు. నాకు అప్పుడు అలా ప్రవర్తన నచ్చలేదు. ఎందుకంటే ఒక వ్యక్తి జీవితంలో పైకి ఎదుగుతున్నాడంటే సపోర్ట్ చేసే వాళ్ళే మనకు కావాలి తప్ప, లేదు మీరు ఎక్కడే ఉండాలి ఇక్కడే చేయాలంటే నాకు ఆ ప్రవర్తన నచ్చక నేను వెంటనే రిజైన్ చేశాను. నేను ట్రైన్లో ఎక్కడికి వెళ్ళినా సరే జనరల్ టికెట్ తీసి ట్రైన్ ఎంత రష్గా ఉన్నా అవసరమైతే బాత్రూమ్ దగ్గర అయినా సరే ఉండి నేను జర్నీ చేసి ఎగ్జామ్ రాసేవాడిని. నేను ఛానల్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఫ్రెండ్స్ చూడండి, మొత్తం ఆ గుజరాత్ వెళ్ళినప్పుడే నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. దాదాపుగా ఐదు వందల మంది ఎగ్జామ్ రాయడానికి వచ్చారు. అందులో తెలుగులో ఒక ఐదు మంది కూడా ఉండడం కష్టమైపోయారు అనమాట. ఎందుకంటే తెలుగులో ఎక్కడికి వెళ్ళినా సరే మనకంటూ ఒకే ట్రైన్ దిగుతాము, ఎక్కడైనా కనీసం అంటే ఒక రిక్రూట్మెంట్కి వెళ్తే ఖచ్చితంగా ఎంతమంది అన్నది మనకు ఒక అవగాహన వస్తుంది అనమాట. కానీ తెలుగులో ఒక ఐదు మంది కన్నా తక్కువే రావడం జరిగింది. అప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కూడా కలిసి ఉండేవి. ఈ విధంగా జరిగినప్పుడు నేను చాలా ట్రబుల్ ఫే ఫేస్ చేశాను. గుజరాత్లో కూడా పెరిగాను. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క మెమొరీ అనమాట. అలా ఒకసారి C I S F central industrial security force సెలక్షన్లకి విజయవాడ వెళ్ళాను. విజయవాడ వెళ్ళినప్పుడు రైల్వే స్టేషన్లో ఎక్కడ రూమ్ తీసుకో మాస్టర్ ఉదయం నాకు ఈవెంట్స్ ఉన్నాయి, గ్రౌండ్ ఈవెంట్స్, ఉదయాన్నే వెళ్ళాలని చెప్పేసి ఆ రోజు నైట్ నేను రైల్వే స్టేషన్లో పడుకున్నాను. రైల్వే స్టేషన్లో పడుకున్న తర్వాత నా పక్కన ఒక అడుక్కున్న అతను వచ్చి పడుకొని తను టాయిలెట్ వేసేయడంతో మొత్తం నా ప్యాంటు, నా షూ, నా బట్టలు అన్నీ తడిసిపోయి, తడిసిపోతే నైట్ ఒంటి గంటకి నేను రైల్వే స్టేషన్లో బాత్రూమ్ అతనికి ఒక ఐదు రూపాయలు ఇచ్చి వెళ్ళి స్నానం చేసి బట్టలన్నీ ఉతుక్కొని అక్కడే గోడ మీద ఆరబెట్టుకొని సాయంత్రం ఐదు గంటలకు మళ్ళీ ఆ బట్టలు వేసుకొని ఈవెంట్కి వెళ్ళడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాగా ప్రతి మనిషి జీవితంలో చాలా కష్టాలు ఉంటాయి. నా జీవితంలోనే ఉన్నాయని నేను చెప్పలేను. నేను దాదాపుగా ముప్పై నుంచి నలభై కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాశాను. అన్నిటిలో ఫెయిల్ అయ్యాను, కానీ మొత్తానికైతే సక్సెస్ అయ్యాను. సో ఫ్రెండ్స్, ఈ ముప్పై నలభై ఫెయిల్యూర్లు కూడా నాకు నేర్పి నేర్పింది ఏంటంటే ఐ టి ఐ చేసిన ప్రతి ఒక్కరూ ఉన్నత స్థానాలకు చేరుకోవాలి, అందరూ కష్టపడి జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. వాళ్ళ కుటుంబంలో ఒక ఐ టి ఐ చేసిన వ్యక్తి ప్రతి కుటుంబంలో ఆర్థిక పరిస్థితులు మార్చేవాడు ఒకడు ఉంటాడు. నీ కుటుంబంలో అది నువ్వే మార్చాలని చెప్పేసి నా అంతటా మనంతట మనం సొంతగా రాసిన కొటేషన్ అన్నమాట ఇది. సో ఫ్రెండ్స్, మన జీవితంలో చాలా ఇబ్బందులు ఉంటాయి. ఒక్కోసారి తినడానికి కూడా ఇబ్బంది పడతాం, ఒక్కోసారి నచ్చింది తినలేము. అది ఐ టి ఐ చేసిన వాడు వాస్తవ జీవితం. నువ్వు నచ్చింది తినాలన్నా ఒకటికి రెండు సార్లు నువ్వు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మన కుటుంబ పరిస్థితులను ఖచ్చితంగా మనమే మార్చాలి. అందుకని నేను ప్రత్యేకంగా ఛానల్ పెట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఒకటి మీ అందరికీ కూడా చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఒక వేకెన్సీ, ఒక నోటిఫికేషన్లో ఒక్క వేకెన్సీ ఉందనుకోండి, ఒక్కదానికి మీరు ఫైట్ చేయండి. ఎందుకంటే ఒక్క ఉద్యోగం వస్తే మనకు చాలు. రెండు ఉద్యోగాలు ఉన్నా రెండు ఉద్యోగాలు మనకు ఎట్ ఏ టైం ఓవర్ ఒక్క ఉద్యోగం వస్తారు కాబట్టి దానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ప్రయత్నం చేయండి, ఓడిపోండి, ప్రయత్నం చేయండి, ఓడిపోండి, ప్రయత్నం చేయండి, ఓడిపోండి. ఇలాగా మీరు ఓడిపోయిన ప్రతిసారి దాన్ని ఒక ఎక్స్పీరియన్స్గా తీసుకున్నట్లయితే ఈ ఎక్స్పీరియన్స్ అన్నీ కలిపి ఏదో ఒక రోజు అయితే మీకు విజయాన్ని అయితే ఖచ్చితంగా ఇస్తాయని చెప్పేసి నాకు గట్టి నమ్మకం. ఐ.టి.ఐ చేసిన వాళ్ళు నా ఫ్రెండ్స్లో రెండు జాబులు రిజైన్ చేసి మూడు జాబులు చేసిన వాళ్ళు కూడా ఈరోజు నేను చూస్తున్నాను. ఎందుకంటే బెటర్ దన్ వెతుక్కుంటూ వెళ్ళిపోతున్నారు. సో ఫ్రెండ్స్, నేను చేసినప్పుడు ట్రేడ్ థియరీ అలాగా డెబ్బై ఐదు మార్కులకు ఉండేది, అర్థమెటిక్, రీజనింగ్, జనరల్ అవేర్నెస్ అన్నీ కలిపి ఇరవై ఐదు మార్కులకి వంద మార్కులకు ఉండేది. కానీ ఇప్పుడు అది అలా క్రమేపీ ఏం జరిగిందంటే arithmetic, reasoning, general awareness, current affairs యాభై మార్కులకి అయితే ట్రేడ్ థియరీ యాభై మార్కులకు వచ్చింది. ఇప్పటికీ కూడా పోయింది ఏమి లేదు. మీరు ఇవన్నీ చూసుకొని ట్రేడ్ థియరీ కనుక బాగా చదువునట్లయితే ఖచ్చితంగా మీకు ఉద్యోగం వస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక మన ఛానల్లో మీరు మెయిన్ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఐ.టి.ఐలో మీరు ఏ ట్రేడ్ తీసుకోవాలి, అది మీరు వచ్చిన మార్కులను బట్టి, మీ కేటగిరీని బట్టి, మీకున్న ఏజ్ని బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఐ.టి.ఐ తర్వాత అప్రెంటిస్షిప్ ఎక్కడ చేయాలి, ఇవి కొన్ని కంపెనీలు అయితే డైరెక్ట్ అప్రెంటిస్షిప్ తర్వాత ఉద్యోగం ఇచ్చేవి ఉంటాయి. కొన్ని కొన్ని ఉద్యోగం ఇవ్వకుండా కొంత పర్సంటేజ్ అయితే రిజర్వేషన్ ఇచ్చేవి కూడా ఉంటాయి. ఇక అప్రెంటిస్షిప్ తర్వాత జాబ్స్ ఎక్కడ ఉంటాయి, అన్ని గవర్నమెంట్ సెక్టర్లోనే ఉంటాయి, అన్ని ప్రైవేట్ సెక్టర్లోనే ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఒక ఒకటి నేను చెప్తున్నాను, మీరు ప్రైవేట్ జాబు చేయకూడదని నేను చెప్పను. మీరు ప్రైవేట్ జాబ్ అనేది చెయ్యాలి. ఎందుకంటే మీ ఇంట్లో పరిస్థితులు నీ మీద డిపెండ్ అయినప్పుడు, లేదు నువ్వు వాళ్ళకి భారం అవుతున్నప్పుడు నీ భారాన్ని వాళ్ళ మీద ఖచ్చితంగా ఉంచకూడదు. కాబట్టి నువ్వు ప్రైవేట్ సెక్టర్లో జాబ్ చెయ్యాలి. ఎప్పుడు గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు. మహా అయితే నీకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఒక ముప్పై రోజులు నిద్రపోవడం మానే, నలభై రోజులు నిద్రపోవడం మానే, ఒక అరవై రోజులు టైం టు టైం నిద్రపోవడం మానే. నీకు ఒక్కసారి సక్సెస్ వచ్చిన తర్వాత నువ్వు రోజు హ్యాపీగా గుండెల మీద చేసుకుని నువ్వు నిద్రపోవచ్చు. సో ఫ్రెండ్స్ చూడండి, మీరు రోజు గుడికి వెళ్తారు, రోజు గుడికి వెళ్ళినప్పుడు రోజు నిన్ను దేవుడు చూడాల్సిన పని లేదు. కానీ ఏదో ఒక్క రోజు, అంటే నువ్వు రోజు గుడికి వెళ్ళాలి, ఏదో ఒక్క రోజు దేవుడు కనుక నిన్ను చూసినట్లయితే ఆ రోజుతో నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. అలాంటిదే గవర్నమెంట్ జాబ్ అనమాట. సో ఫ్రెండ్స్, మీ అందరూ బాగా కష్టపడండి, ఖచ్చితంగా ఉద్యోగం సంపాదించండి. ఇక ఓకే ఫ్రెండ్స్ చూడండి, మనం ఛానల్ పెట్టి దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాలకు వచ్చాము. ఈ ఏడు సంవత్సరాల జర్నీలో నాకు చాలామంది కాల్స్ చేసి, సార్ నాకు అప్రెంటిస్షిప్ రాలేదు, అన్నయ్య నాకు అప్రెంటిస్షిప్ రాలేదు, ఎలా ఉంది ఎలా ఉందని చెప్తే నాకు తెలిసినంత వరకు నా సలహాలు అయితే నేను వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. రాను రాను సబ్స్క్రైబర్లు పెరిగిన తర్వాత నేను మీతో కొలాబరేట్ అవ్వడం, ఇంటరాక్ట్ అవ్వడం కొంచెం తగ్గింది. ఎందుకంటే నేను ప్రతి ఒక్కరి మొబైల్ నెంబరు లిఫ్ట్ చేయలేను. ఎందుకంటే నాకు చాలా ఎక్కువ ఫోన్లు వస్తాయి. లక్ష ఎనభై ఆరు వేల మంది ఫాలోవర్స్. అదే ఐ.టి.ఐ చేసిన వాళ్ళు అంటే ఐ.టి.ఐ వాళ్ళకి డౌట్స్ ఉంటాయి, వాళ్ళందరూ నాకు కాల్ చేస్తారు కాబట్టి నేను సమయానికి మీకు రిప్లై ఇవ్వకపోవచ్చు. ఇన్ కేస్ ఎవరికైతే రిప్లై ఇవ్వలేదు అందరికీ నేను మరొకసారి సారీ చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు ఏదైనా ఇక్కడి నుంచి కామెంట్ చేయడానికి ట్రై చేయండి, నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అలాగే నాకు చాలామంది అన్నయ్య మీరు పెట్టే అప్డేట్స్ వల్ల నాకు ఉద్యోగం వచ్చింది, మీరు ఇచ్చిన సలహాల వల్ల నాకు ఉద్యోగం వచ్చిందని చాలామంది అయితే నాకు కాల్స్ చేసి చెప్పారు. ఆ రోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ రోజు మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా పక్క రాష్ట్రాలతో సమానంగా ఒక ఉద్యోగానికి చాలా ఎక్కువ మంది గట్టి పోటీ ఇస్తున్నారంటే అందులో నా ఛానల్ వన్ పర్సెంట్ కానీ zero point zero zero one percent అయినా సరే ప్రోత్సాహం ఉంటుందని చెప్పేసి నేను ఇప్పటికీ కూడా భావిస్తూ ఉన్నాను. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ అందరూ కూడా ప్రయత్నించండి. ఒక్క వేకెన్సీ ఉన్నా సరే అది మీదే, మీదనుకొని మీరు ప్రయత్నించండి. మీరు కడుపు నిండా భోజనం చేసి కడుపు నిండా నిద్రపోతే జీవితంలో మనం సక్సెస్ అయ్యేంత వరకు కూడా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అందువల్ల సక్సెస్ అయ్యేంత వరకు కూడా కొంచెం నిద్ర తగ్గించండి. మీకంటూ మీ మీద కాన్ఫిడెన్స్ లెవెల్ ఉండాలి. నేను ఐ టి ఐ చేసేటప్పుడు సినిమాలకు వెళ్ళేవాడిని, ఫ్రెండ్స్తో తిరిగేవాడిని. ఇక తర్వాత ప్రైవేట్ కంపెనీలో చేసినప్పుడు సినిమాలకు వెళ్ళేవాడిని, ఫ్రెండ్స్తో తిరిగేవాడిని. ఇవన్నీ చేస్తూ కూడా నా మనం కాంపిటేటివ్ అనేది చాలా బాగా ప్రిపేర్ అవ్వాలి. దేనికి ఇచ్చే టైం దానికి ఇవ్వండి, ఖచ్చితంగా జీవితంలో అయితే మీకు సక్సెస్ ఉంటుందన్నమాట. మన ఛానల్ ఏడు సంవత్సరాలకి సంపాదించింది. నాతో ఛానల్ పెట్టిన వాళ్ళు చాలా పెద్ద పెద్ద యూట్యూబర్లు అయిపోయారు అనమాట. అంటే మనంత కష్టపడిన వాళ్ళు రోజుకు ఒక వీడియో రెగ్యులర్గా మన ఛానల్లో ఉండేది దాదాపుగా ఆరు సంవత్సరాల వరకు. ఈ లాస్ట్ ఇయర్ అనేది ఎందుకు తగ్గిందో నేను కూడా చెప్తాను. ఏడో సంవత్సరంలో ఎందుకు తగ్గిందంటే, నేను మ్యారేజ్ అయిన తర్వాత యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ పాప అనేది నాకు రెండు వేల పదిలో పుట్టింది. తర్వాత పాప నాకు రెండు వేల పదకొండు అనుకుంటా, పదకొండులో పుట్టింది. దాదాపుగా నాకు ఒక పాపకి మూడున్నర సంవత్సరాలు, అంటే నాలుగు సంవత్సరాలు అనుకోండి అప్రాక్సిమేట్లీగా. ఒక పాపకేమో సంవత్సరం రెండు సంవత్సరాలు. సో ఫ్రెండ్స్, దాదాపు ఈ మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాల పిల్లలతో నాకు ఇంటికి వచ్చిన తర్వాత గడపడానికి టైం అనేది కుదరట్లేదు. అవి చేసుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ వీడియోలు చేసుకుంటూ నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. అయినప్పటికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చినప్పుడు నా వంతు ప్రయత్నంగా నేను చెప్తున్నాను. ఇంకా ఎంప్లాయ్మెంట్ న్యూస్ అయితే ప్రతి ఒక్కరూ రెగ్యులర్గా అప్డేట్ చేయాలని కూడా చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ ఎంప్లాయ్మెంట్ న్యూస్ చూడండి. మనం ఛానల్ పెట్టిన దగ్గర నుంచి లక్ష ఎనభై ఆరు వేల మంది సబ్స్క్రైబర్లు, అలాగే పద్నాలుగు వందల ముప్పై ఏడు వీడియోలు మనం ఇప్పటివరకు మన ఛానల్లో పెట్టాము. అప్రాక్సిమేట్లీగా one point three crores views అనేవి మన ఛానల్కి వచ్చాయి. అంటే ఒక కోటి ముప్పై లక్షల ఎనభై ఐదు వేల పదహారు వ్యూస్ అయితే మన ఛానల్కి ఇప్పటివరకు వచ్చాయి. మన ఐ టి ఐ ఛానల్కి ఇన్ని వ్యూస్ వస్తాయని నేను లైఫ్లో కూడా ఎప్పుడు అనుకోలేదు. అన్ని వీడియోస్కి కలిపి ఈ వ్యూస్ వచ్చాయి. అంటే మన ఐ టి ఐ ఛానల్కి గొప్పే యాక్చువల్గా. ఎందుకంటే ఒక సినిమా రిలీజ్కి దానికే దీనికి అది ఒక రోజుకే one crore two crore views వచ్చేస్తాయి. అది ఎంటర్టైన్మెంట్, అది వేరే లెవెల్. కానీ ఒక ఎడ్యుకేషనల్ ఛానల్కి ఇంతవరకు రావడం అయితే నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మనం అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజు మంచి రోజు చూసుకొని మనం ఇది మొదలు పెట్టడం జరిగింది. ఇక మన ఛానల్ ఇన్కమ్ కనుక గత ఆరు నెలల నుంచి చూసుకున్నట్లయితే మనకి ఏప్రిల్లో నలభై డాలర్లు, మేలో ఇరవై రెండు డాలర్లు, జూన్లో నలభై ఐదు డాలర్లు, జూలైలో ముప్పై ఒక డాలరు, అలాగే ఆగస్టులో ముప్పై డాలర్లు, సెప్టెంబర్లో దాదాపుగా నలభై డాలర్లు వచ్చాయి. అంటే మనకి మూడు నెలలకు ఒకసారి హండ్రెడ్ డాలర్స్ అనేది పేమెంట్ వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, మూడు నెలలకి హండ్రెడ్ డాలర్స్ అంటే ఎంత మనకి దాదాపుగా ఎనిమిది వేలు వస్తుంది. ఎనిమిది వేలు వస్తుందంటే నెలకి ఎంత వస్తుందో మీరే కాలిక్యులేట్ చేసుకోండి. మనం పడిన కష్టానికి అది వర్త్ అనుకుంటున్నారా? ఎందుకంటే మనం ఒక నెల జీతమే దాదాపుగా ఎనిమిది వేల నుంచి పదివేలు పదిహేను వేలు వరకు ఉంటుంది. కానీ మనకు మూడు నెలలు కలిపి వస్తుంది. అయినా మనకి ఇది మ్యాటర్ కాదండి. మనం ఏదైతే ఒక మోటోతో దిగామో దాని మీదే మనం వర్క్ చేసుకుంటూ ఉంటున్నాము. అలాగే అదేవిధంగా మన ఛానల్ కంటిన్యూ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు మరిన్ని అప్డేట్స్ ఇంకా రెగ్యులర్గా మన ఛానల్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఇక మీరు అంతకన్నా మంచి వీడియోస్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మీకు ఎలాంటి వీడియో కావాలో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను దానికి రిప్లైలో ఇస్తాను. లేదంటే ఆ వీడియోని అంటే మీరు పెట్టిన కామెంట్కి వీడియో అయినా చేస్తాను. Okay friends, thank you for watching. మన సంవత్సరం మన ఏడు సంవత్సరాల జర్నీ ఈ విధంగా జరిగిందనమాట. అంటే ప్రతి మనిషి జీవితంలో ఎదుర్కొన్న కష్టాలే ఆ మనిషి ఎప్పటికైనా సరే సక్సెస్ అవ్వడానికి కారణాలు అవుతాయి. మీరు కష్టం వచ్చిందని చెప్పేసి మీరు అస్సలు బాధపడొద్దండి. ఈ రోజు కష్టం వచ్చిందంటే ఖచ్చితంగా మిమ్మల్ని ఒక మెట్టెక్కించడానికి ఆ కష్టం వచ్చిందని చెప్పేసి మీరు గుర్తుంచుకోండి. ప్రతి ఒక్కరూ బాగా కష్టపడండి. ఒక్క వేకెన్సీ ఉన్నా, రెండున్నా, మూడు వేకెన్సీలు ఉన్నా నో మ్యాటర్ అనమాట. మీరు అప్లై చేయండి, ఎంత దూరమైనా వెళ్ళండి, అప్పుడు మీకు ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. చాలామంది నాకు అదే అర్థం కాదు, ఆంధ్రప్రదేశ్లో అప్రెంటిస్షిప్లు ఉన్నాయా, ఉద్యోగాలు ఉన్నాయా, తెలంగాణ అప్రెంటిస్షిప్లు ఉన్నాయా, ఉద్యోగాలు ఉన్నాయా అని అడుగుతూ ఉంటారు. కానీ నోటిఫికేషన్లో మాత్రం ఇండియన్ నేషనల్ సప్లై అని చెప్పేసి భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ అప్లై చేయాలని చెప్పేసి వీళ్ళు రాస్తారు. కానీ భారతదేశంలో పుట్టిన అంటే భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ ఈ నోటిఫికేషన్కి అప్లై చేయండి అని చెప్పేసి గుజరాత్లో నోటిఫికేషన్ పడినా, అండమాన్లో నోటిఫికేషన్ పడినా, ముంబైలో నోటిఫికేషన్ పడినా, కేరళలో నోటిఫికేషన్ పడినా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో నోటిఫికేషన్ పడినా ఆ నోటిఫికేషన్లో ప్రతి నోటిఫికేషన్లో రాస్తారు భారతదేశ పౌరులు అందరూ ఎలిజిబుల్ అని. కానీ మన దగ్గర జరుగుతుంది ఏంటంటే మనం ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు రావాలి, తెలంగాణలో ఉద్యోగాలు రావాలి అని చూస్తాం. ఇవన్నీ కూడా అదర్ స్టేట్స్ అనమాట. అదర్ స్టేట్స్ వాళ్ళు ఖచ్చితంగా మన స్టేట్లో ఉన్న ప్రతి ఉద్యోగానికి అప్లై చేస్తారు. ఒక్క పోస్ట్ ఉన్నా సరే మీకు గట్టి కాంపిటీషన్ ఇస్తున్నారు. కానీ అదర్ స్టేట్స్లో ఉన్న ఉద్యోగానికి మీరు కాంపిటీషన్ ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు? ఇవ్వాలి. భారతదేశం మొత్తం మీద మీరు కాంపిటీషన్ అనేది ఇవ్వాలి. అప్పుడు మీకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు పెరుగుతాయి అన్నమాట. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్ర అంటే మొత్తం భారతదేశం మొత్తం మీద ఉన్న జనాభాలో అంటే ఉన్న వేకెన్సీల్లో టూ పర్సెంట్ మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో పడతాయి. అంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ కూడా భారతదేశం మొత్తం మీద పడతాయి. మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, కాబట్టి టూ పర్సెంట్ దగ్గర ఆగిపోతావా, నైంటీ ఎయిట్ పర్సెంట్ దగ్గరికి వెళ్ళి నీ ఉద్యోగం రావడానికి తొంభై ఎనిమిది పర్సెంటేజ్ పెంచుకుంటావా అనేది నీ నీ ఊహాగానాలకు వదిలేస్తున్నాను. సో ఫ్రెండ్స్ చూడండి, భారతదేశ ప్రభుత్వంలో మీరు ఉద్యోగం సంపాదించిన తర్వాత మీకు ప్రతి దగ్గర క్వార్టర్స్ ఉంటాయి, అలాగే స్కూల్స్ ఉంటాయి, మెడికల్ స్పెషాలిటీ ఉంటుంది. మీకు ఎంతకన్నా ఏం కావాలి? ఉండడానికి ఇల్లు, ఏంటి ఇంకా తర్వాత పిల్లలు చదువుకోవడానికి స్కూలు, ఏదైనా బాగోకపోతే మెడికల్, ఇవన్నీ కూడా భారతదేశ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలన్నింటికీ కూడా ఇవన్నీ కూడా ఉండేలా చేస్తున్నప్పుడు నీకు భారతదేశం మొత్తం మీద ఎక్కడ ఉద్యోగం వస్తే ఏంటని చెప్పేసి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ప్రయత్నించండి, భారతదేశం మొత్తం మీద ఎక్కడ ఉద్యోగం వచ్చినా ప్రయత్నించండి, అండమాన్లో జాబులు కూడా వదలకండి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మీరు మరెన్నో తెలుసుకుందాం అనుకుంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరినైనా ఇబ్బంది పెట్టేలా మాట్లాడుంటే క్షమించండి. Okay friends, thank you for watching. Have nice day.